ముందుగా రైతు సోదరులకు నమస్తే అండి. నేను రాజేష్ని మాట్లాడుతున్నాను. 365 రోజులు మా దగ్గర జెర్సీ ఆవులు, HF ఆవులు, ముర్రా గేదెలు, మంచి క్వాలిటీ అయిన గేదెలు కూడా మీకు అందుబాటులో ఉంటాయి సార్. ఇదిగో ఇది మీరు చూసేది ఇది తుని సంత సార్. తుని సంతకు మేము ప్రతి ఆదివారం ఆవుల్ని గేదెల్ని తీసుకెళ్ళి ఆ సంతలో అమ్మటం అంటూ కొనుగోలు అంటూ జరుగుతుంది. చూడండి, రైతులకి ఎవరికైనా మీకు ఆవులు కావాల్సిన, మంచి గేదెలు కావాల్సిన మా దగ్గర దొరుకుతాయండి. మీరు ఈ స్క్రీన్ పైన నా నెంబర్ పెట్టాను చూడండి. ఇదిగో నేను తోలుకెళ్ళిన గేదెలండి ఇవి. చూడండి, ఇవి మా గేదెలు. ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ అండి. ప్యూర్ క్వాలిటీ 100% రింగ్ ముర్రా గేదెలు అండి. హర్యానా ముర్రా గేదెలు. చూడండి, ఇగో గేదెలు. ఈ పూటకి 8 లీటర్లు 8 లీటర్లు ఇస్తుందండి ఒక్కోటి గేదె. ఫస్ట్ సెకండ్ ఈత గేదెలు. ఇందులో చూశారు కదా ఈ క్వాలిటీ గేదెలు. ఇగో నాయండి ఈ గేదెలు తీసుకు. ఇదైతే మీరు చూసేది ఇంకొక 6 రోజులు 5 రోజుల్లో డెలివరీ అవుతుంది సార్. ఒరిజినల్ ముర్రా గేదెలు చూసారు, దాంట్లో కొమ్ము, దాంట్లో కలరు అన్నీ చూడండి. అదిగో మాట్లాడుతున్నాను కదా, నేనేనండి.
చూడండి ఇంకా గేదెలు మీరు రైతులు చూడండి సార్. ఇగో గేదెలు కనిపిస్తున్నాయి కదా, ఈ క్వాలిటీ గేదెలు. మీకు ఇంకా మంచి కావాలితే ఇంకా మంచి కూడా ఉంటాయండి. ఫస్ట్ సెకండ్లో ప్యూర్ చూసారు కదా, కొమ్ములు, కలరు, గేదె పేర్లు ఎలా ఉన్నాయో. ఇవి ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ గేదెలు అండి.